Hi hello welcome to my channel Devansi vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీకమాసం అయిపోయిన తర్వాత సండే రోజు వ్లాగు. అప్పటిది ఇప్పటికి కుదిరిందనమాట. అంత ఇంట్రెస్ట్ రావట్లేదు ఈ మధ్య. vlogs ఉన్నాయి తీసినవి, కానీ అవి ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసుకోవాలంటే అంత ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంకో కార్తీకమాసం అయిపోయిన తర్వాత ఊరికే ఉంటారా, ఇంకా ఎప్పుడెప్పుడు nonveg తిందామా అనేసి మనసు వీక్తా ఉంది మా ఇంట్లో వాళ్ళకి. ఇంక ఈరోజు అయితే ఎగ్స్ ఒక ట్రే తీసుకొచ్చారు మా ఆయన, అలాగే చికెను, ఇంకా అలాగే పిల్లలకి ఫ్రూట్స్ ఏం లేవు ఇంట్లో, ఏమైనా ఫ్రూట్స్ తీసుకురంటే బనానాస్ తీసుకొచ్చారు. రాయండి చదవండి అంటే వీళ్ళ వేషాలు చూడండి, తీయడమేమో తీస్తారు, చెప్పిన వెంటనే తీస్తారు. ఇది మాత్రము రాసుకోండి చదువుకోండి అంటే మాట కదలకుండా తీసి అక్కడ పెట్టేసి ఇంకా వాటిని గెలుకుతూ ఉంటారు అనమాట. ఒక నిమిషం చదివేది, దిక్కులు చూసేది, మాటలు మాట్లాడేది, లేదంటే నేను ఏమైనా చేస్తుంటే నా దగ్గరకు వచ్చేసి ఏం చేస్తున్నావు, ఎక్కడ చేస్తున్నావు, ఇలా ఉంటాయి వీళ్ళతో. ఇవి విత్తనాలు మా ఆయన డ్యూటీ చేసేటప్పుడు కంప్యూటర్ వర్క్ చేస్తారు కదా, టైంపాస్ కోసం తింటాడంట. కొనుక్కొని జోబులో పెట్టుకోండి. అవి బట్టలు ఉతుకుదామని చూస్తే జోబులు కవర్ కనపడింది, తీసాను. ఇంకా అందరు తింటా ఉన్నారు, మా పిల్లలు కూడా బాగా తింటారు వీటిని. ఇంకెందుకో తీద్దామనిపించేసి వీడియో తీసాను. ఇంకా అలాగే దోశ అయితే వేద్దాము, ఇంకా ముందు రోజే దోశ పిండి పట్టాను అనమాట. ఇంకెలాగో ఇంక ఎగ్ దోశ కూడా లేదు. వన్ మంత్ ఫుల్గా ఉన్నామన్నమాట. ఈసారి ఎవ్వరూ nonveg తినలేదు కార్తీక మాసంలో. మామూలుగా అయితే నేను ఒక్కదానే తినను, కానీ మా పిల్లలు ఊరు వెళ్ళినప్పుడు మా ఆయన వెళ్ళలేదంటే బయట కానీ అలా తింటారు. కానీ ఈసారి ఊరికి వెళ్ళలేదు, ఎక్కడ తినలేదు, మా ఆయన కూడా తినలేదు, పిల్లలు మేము ఐదు మంది ఎవరం తినలేదన్నమాట. వన్ మంత్ కరెక్ట్గా ఉన్నాము. ఎగ్ దోశ మార్నింగ్ వచ్చేసి ఎగ్ దోశ వేద్దాము ప్రిపేర్ అయ్యాను. ఇంకా ఎగ్స్ కూడా తెచ్చాడు అనమాట. ఎలాగో ఇది చికెన్ కూడా తీసుకొచ్చాడు. ఏం చేయను, ఓన్లీ చికెన్ కర్రీ చేసి కలర్ రైస్, ఇంకా రోటీ ఆర్ చపాతీ ఏదో ఒకటి చేస్తాను. ఇంకా బిర్యానీ అలాంటిది ఏం పని పెట్టుకోలేదు. ఇంకా నెక్స్ట్ వీక్ కానీ మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా చేసుకోవచ్చులే అనేసి ఈసారి ఓన్లీ సింపుల్గా చికెన్ కర్రీనే చేస్తున్నాను. దోశ వేయడం అయితే మొదలు పెట్టేశాను. ముందు రోజే ఇంకా మసాలా దోశ అవన్నీ ప్రిపేర్ చేశాను. మామూలుగా పొంగనాలు వేసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా ఎగ్ దోశ పెట్టాక చాలా రోజులైన పిల్లలకి అనేసి దోశలే వేసేస్తున్నాను. ఒక ఎగ్ దోశ, ఒక ప్లెయిన్ దోశ అంతే అనమాట. ప్లెయిన్ దోశ తినడం అంటే వీళ్ళకి చాలా కష్టము. కనీసం లేదంటే దాని మీద మామిడికాయ పచ్చడి కానీ, లేదంటే పప్పుల పొడి కానీ, ఇలా ఏదో ఒకటి పల్లి పొడి కానీ వేసి కాల్చి ఇచ్చేసేయాలి. ప్లెయిన్ దోశ తినడం అంటే కష్టం అనమాట వీళ్ళకి ఎందుకో. ఇంక ఇలా ఎగ్ దోశ అయితే వేసి ఇచ్చేస్తున్నాను పిల్లలందరికీ. మా ఆయన వాళ్ళ నలుగురు ఎగ్ దోశ తింటారు, నాకెందుకు ఎగ్ దోశ అస్సలు ఇష్టం ఉండదు. ప్లెయిన్గా ఆమ్లెట్ వేసేసుకొని తింటాను అనమాట నేను. ఇంకా తర్వాత వచ్చేసి ఇంట్లో ఇది మినప ఏమంటారు sunnundalu పిండి ఉండిందనమాట. చాలా రోజులయ్యా ఒకసారి నేను ఎక్కువ క్వాంటిటీలో పట్టి పెట్టుకున్నాను. మినపప్పు కడిగి ఆ బాగా ఆరబెట్టి డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టేసి పెట్టుకున్నాను. ఇందులోనే బెల్లము, యాలకులు ఇవన్నీ వేసి కలిపి పొడి పెట్టేసుకున్నాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి వేసుకోవడం, ముద్దలాగా చేసేసుకోవడమే అనమాట. ఇంకా నెయ్యి ఉండింది అనేసి చేద్దాంలే, పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు, ఈరోజు సండే కదా తింటారు అనేసి ఇవి చేస్తున్నాను.
ఇలా పొడి రెడీ చేసి పెట్టుకోవడమే అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకొని తినేసేయచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. ప్రాసెస్ కూడా పెద్ద పని ఏం కాదు ఇది. ఏమంటే మినపప్పు ఒకటి లో ఫ్లేమ్లో పెట్టి బాగా మంచిగా వేయించుకోవాలి. అప్పుడే మినప sunnundalu మనకు మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇవి పొట్టుపప్పే వాడాను కాబట్టి ఇలా ఉంటుంది. పొట్టుపప్పే హెల్తీ కూడా మంచిది, టేస్ట్ కూడా పొట్టుపప్పే బాగుంటుంది అనమాట. నేను ఇడ్లీకైనా దోశకైనా ఇలా సున్నుండలకైనా ఇవే వాడతాను. ఇంకా మినపప్పు వచ్చేసి ఊరు నుంచి పంపిస్తారు అత్తమ్మ వాళ్ళు. ఇంకా అదే ఇలా ఎప్పుడన్నా ఒకసారి చేస్తూ ఉంటాను. ఇదైతే ఈ రోజుకే లాస్ట్ అనమాట. కొంచెం ఉంటే ఇందులో నెయ్యి వేసి కలిపేసి ఇలా లడ్డూలాగా చుట్టేస్తున్నాను. అన్నీ కలిపి అయ్యాయి చూడండి. ఒక తొమ్మిది అయ్యాయి, ఒకటి చిన్నది అయ్యింది, ఎనిమిది పెద్దగా అయ్యి ఒకటి చిన్నగా అయ్యింది. నేను చిన్న చిన్నగానే చేస్తాను, పిల్లలు కదా తిని వేస్ట్ చేస్తారు. ఎక్కువ పెద్దగా చేస్తాను చిన్న చిన్నగా చేస్తాను. చిన్న చిన్నగా ఉంటే వాళ్ళకి కావాల్సినంతనే తినేస్తారు. పెద్దగా ఉందంటే సగం తిని సగం వేస్ట్ చేస్తారని ఏది చేసినా సరే, నువ్వుల ముద్దలు చేసినా సరే ఇలా చిన్నగానే చేస్తాను. ఇవి ఈ రోజు రేపటికే అయిపోతాయి, ఎక్కువేమి ఉండవు. పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఏదో ఒక స్నాక్స్ ఉండాల్సిందే. ఆకలి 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 అంటూ ఉంటారనమాట. ఇంట్లో ఎలాగో ఇంకా బనానాలు కూడా ఉన్నాయి, స్కూల్ లేదు, ఇంక అటబోతా ఇటబోతా ఆడుకుంటూ బనానాలు తినడం, ఈ లడ్డు తినడం ఉంటుంది పిల్లలతో. ఇంకా చికెన్ అయితే కడిగి ఇందులో ఉప్పు, కారము, ఇంకా ధనియా పౌడరు, పసుపు, ఇంకేముంది కొబ్బరి పొడి ఇవన్నీ వేసి కలిపి పెట్టేశాను. ఎక్కువ మసాలాలు అయితే ఏం వేయను అనమాట, సింపుల్గానే చేస్తాను. ఇంక ఇదిగో నెయ్యి అయితే కొంచెం కరగబెట్టేసాను అనమాట సున్నుండలలోకి, ఇంకొంచెమే ఉంది. మీగడైతే ఆల్రెడీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను నేను, ఎప్పుడు కావాలంటే అప్పుడు నెయ్యి అయిపోయినప్పుడు రెడీ చేసేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి దాంట్లో ఉండింది, దీంట్లో ఉండింది అనమాట. నెయ్యి ఉందని సున్నుండలు అయితే కట్టేసాను, లడ్డూలు కట్టేసాను. ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేయాలి. వీళ్ళకి టిఫిన్ చేసి చేసిన తర్వాత ఇంకో పని అయితే పెట్టుకున్నాను. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉండింది, ఏదైనా స్వీట్ చేద్దాంలే అనుకుంటున్నాను. ఇంకెందుకులే మళ్ళీ ఊరికే పిల్లలతో తలనొప్పి దగ్గులు వస్తాయి. అప్పుడే కొంచెం జలుబు దగ్గు ఉండింది అనమాట. ఇంకా స్వీట్ ఏం చేయకుండా కొబ్బరి నూనె రెడీ చేస్తున్నాను. ఇంతకుముందు ఒకసారి చేశాను, మధ్యలో ఒకసారి చేసినాను. కొబ్బరి నూనె చాలా బాగా వచ్చిందనమాట. ఈసారి కూడా చేస్తున్నాను. ఈ నూనె ప్యూర్ ఉంటుందన్నమాట, ప్యూర్ కోకోనట్ ఆయిల్ కదా, జుట్టు కూడా చాలా హెల్దీ అనమాట, బాగుంటుంది. ఎక్కువ తిక్కుగా ఉండదు అనమాట. మనం మామూలుగా బయట కొన్న ఆయిల్ డబ్బాలు వచ్చేసి కొంచెం తిక్కుగా ఉంటుంది, అది జిడ్డు జిడ్డు ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ ఆయిల్ మాత్రం లైట్ వెయిట్గా ఉంటుంది, పతలాగా, అంత జిడ్డు కూడా అనిపించదు. మెయిన్ ఇది మా అమ్మాయి కోసమే వాడతాను. ఇంకా సండే రోజు కదా, మా అమ్మాయి ఇంట్లో ఉందంటే ఏదో ఒక హెల్ప్ చేస్తుంది నాకు. వాళ్ళ అన్నయ్యలు ఇద్దరు ఆడుకోవడానికి వెళ్తే తను వెళ్ళలేదమ్మా, నేను వెళ్ళను అంటే సరేలే వద్దులే నువ్వు ఇంట్లో ఉండు, నాకు ఏదో ఒక హెల్ప్ చేయదు అని చెప్పేసి ఇంట్లో ఉన్నప్పుడు అలా పనులు అయితే చెప్తా ఉంటాను, నేర్పిస్తుంటాను. కానీ ఏ పని చేసినా మాత్రం నీట్గా చేస్తుంది, చాలా బాగా పర్ఫెక్ట్గా చేస్తుంది. ఇల్లంతా కసులు కొట్టి తనే ఇంక ఈ సామాన్లు కొన్ని కడుగుతుంది, కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి, నీకు కడగడానికి రాదులే అమ్మని చెప్పేస్తే చిన్న చిన్నవి కడిగి నువ్వు చేయి కడుక్కోపో, ఇల్లంతా కసులు కొట్టు, నేను ఆలోపు సామాన్లు కడిగేస్తాను అని చెప్పేస్తే నీట్గా కసు కొడుతుంది ఇల్లంతా. నేను ఈ సామాన్లన్నీ కడిగేసాను. ఇంకా నేను వంట చేసుకుంటుంటే తనే బాండలు కూడా తుడిచేసింది, మాప్ పెట్టేసింది. ఆ బట్ట ఒకటి పిండిచ్చానంటే మాప్ స్టిక్ చాలన్నమాట, తనే తుడిచికొచ్చేస్తుంది నీట్గా, పిండుకోవడానికి రాదు కాబట్టి. ఇంత చిన్న పిల్లకు పనులు చెప్పడం అవసరం అనుకోవచ్చు, కాకపోతే నేర్పించడంలో తప్పు లేదు కదా, నేర్చుకోవాలి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి అనేసి చెప్తూ ఉంటాను.
ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే తనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాత్రమే చేస్తుంది. మళ్ళీ నేను బలవంతం పెట్టంటే అస్సలు చేయదు. నేను పని మనిషినా నీకేమన్నా అంటుంది, ఇలా కూడా మాట్లాడుతుంది అనమాట మా అమ్మాయి. అందుకే తనకి ఎప్పుడైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అప్పుడు చెప్తాను చెయ్యి అన్నప్పుడు. అది ఓన్లీ స్కూల్ లేనప్పుడు మాత్రమే అనమాట. ఇదిగోండి కొబ్బరి నూనె అయితే చేశాను చూడండి, ఎంత బాగుందో, మంచి స్మెల్గా చాలా ప్యూర్గా ఉంటుందన్నమాట. ఇప్పటి నుంచి ఎక్కువ కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ తెచ్చుకొని ఇలా చేయాలి అనుకుంటున్నాను. మా అమ్మాయి జుట్టు బాగా పెరుగుతుంది కానీ జుట్టు ఊడిపోతుంది అనమాట. ఈ నూనె పెట్టేటప్పుడు కొంచెం బెటర్ అనిపిస్తుంది. ఇంకా తర్వాత మధ్యాహ్నం వంట కూడా స్టార్ట్ చేసేసాను. ఇంకా పాప పని చేస్తుంది కదా అనేసి తనకు చెప్పుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ వంట చేయడం వీడియో అయితే ఏం తీయలేకపోయాను. ఇంక ఇదిగో పిల్లల వరకు అయితే చపాతీలు చేశాను. ఇది చపాతీ కాదు, ఇది ఏంటిది పరోటా చేద్దాము దీంతో అని ఒక ప్రయోగం చేశాను. పరోటాకు మనం ఏం చేస్తాము, మైదా పిండి తీసుకొని దాంట్లో కొంచెం షుగరు ఉప్పు ఇవన్నీ వేసి కలుపుకుంటాం కదా. సరే పరోటా చేద్దాము అనేసి దీంతో ట్రై చేశాను. ఇది యాక్చువల్లీ గోధుమ పిండి అనమాట, గోధుమలతో పట్టించినది. ఇది పిండి బాగా నానిపోవడం వల్ల సరిగా రాలేదన్నమాట పరోటా. ఇంకా మానేసి మామూలుగా ఫోల్డింగ్ చపాతీసే చేసేసాను. ఇంకా పిల్లలకైతే చపాతీ చేసి చేశాను. నాకు మా ఆయనకు వచ్చేసి మళ్ళీ రొట్టెలు అయితే చేశాను. మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు కూడా వచ్చినారు ఇద్దరు, వాళ్ళిద్దరు మా పిల్లలు ముగ్గురు, ఇంకా ఐదు మంది ఉన్నారులే. అందరికి చపాతీ సరిపోదు అనేసి పిల్లల వరకు చపాతీ చేసి మాకు రొట్టె చేసుకున్నాను. ఎంతైనా సరే రొట్టెలకే బాగుంటుంది అనమాట nonveg. చికెన్ చపాతీకైనా బాగుంటుంది కానీ ఇంకా రొట్టె అంటేనే ఇష్టం అనేసి నాకు మా ఆయనకు రొట్టె అయితే చేసుకున్నాము. పిల్లలు అయితే బాగా ఆడుకొని ఇంకా తర్వాత వచ్చి ఫుడ్ అయితే తినేసారు. పెట్టేస్తే పిల్లల వరకు చపాతీలు అయిపోయాయి. ఇక్కడ నుంచి వ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ డే అనుకుంటా, ఈ వ్లాగ్ గుర్తు లేదు ఎప్పుడు తీసాను కూడా. ఇంకా మధ్యాహ్నానికి పచ్చడి అయితే చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈరోజు ఏం చేశాను అబ్బా, చపాతీలు అయితే చేస్తున్నాను కానీ ఏం కూర చేశాను కూడా గుర్తులేదు. ఈ వ్లాగ్ చూస్తేనే ఇప్పుడు అర్థమవుతుంది నాకు. క్యాప్సికమ్ కర్రీ అయితే చేశాను. మా అమ్మాయి ఒకటే అడుగుతుంది క్యాప్సికమ్ క్యాప్సికమ్ అని. వాళ్ళ డాడీ మార్కెట్ వెళ్ళి కూరగాయలకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. తీరా చూస్తే చేసిన తర్వాత పిల్లలు ఎవరు సరిగా తినలేదన్నమాట. కొంచెం గ్రేవీ లాగా పెట్టి చేశాను. మా పిల్లలకి ఇదే కాదు, ఏ కూర చేసినా సరే కొంచెం గ్రేవీ లాగే ఉండాలి. వీళ్ళతో వచ్చిన తిప్పలు ఇదే అనమాట. నాకేమో కొంచెం దగ్గరగా రోస్ట్ లాగా ఉంటేనే ఇష్టము, వీళ్ళకి మాత్రం గ్రేవీ లాగా ఉండాలి. కొంచెం గ్రేవీ పెట్టే చేశాను క్యాప్సికమ్ కూడా. తీరా చూస్తే తెప్పించుకున్న తర్వాత వండిన తర్వాత ఇలా ఉంటుంది. వీళ్ళతో సరిగా తినలేదు. ఆ పచ్చడి చేశాను కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయల పచ్చడి కూడా త్వరగానే చేశాను. అది తినే వాళ్ళు అది తింటారు, అదే క్యాప్సికమ్ తినేవాళ్ళు క్యాప్సికమ్ తింటారు, లేదంటే పచ్చడి తినేవాళ్ళు పచ్చడి తింటారు అనేసి అన్నీ తొందరగానే చేస్తున్నాను. కర్రీ అయితే చేసి ఇక్కడ పెట్టేశాను అనమాట ముందుగానే. ఇంకా తర్వాత చపాతీలు అయితే ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉన్నాను. పిల్లలు అయితే స్కూల్కి రెడీ అవుతున్నారు అనమాట. వాళ్ళు రెడీ అయ్యేలోపు అన్నీ చేసి పెట్టేస్తాను. స్నానాలు చేసి వచ్చి ముగ్గురు ఒకటేసారి కూర్చొని తింటారు. ఇంకా వంట మొత్తం చేసి పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను.
ఇంక ఈ మధ్య పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాతే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలకు స్కూల్కు హడావిడి, చలి ఎక్కువ అయ్యింది, ఇంకా ఆ పని ఈ పని ఎందుకులే హడావిడిగా అనేసి పిల్లలు పంపించిన తర్వాత నిదానంగా ప్రశాంతంగా అన్ని పనులు అయిపోయిన తర్వాత పూజ చేసుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి అన్నం ఒకటి వండేస్తున్నాను. ఇంకా చట్నీ ఉంది కదా అనేసి, క్యాప్సికమ్ ఉంది, పచ్చడి ఉంది అనేసి అన్నం ఒకటి వండేస్తున్నాను. మా ఆయన క్యారియర్ తీసుకెళ్తాడు అనేసి ఉదయాన్నే బియ్యం అయితే కడిగి పెట్టేశాను, పచ్చడి అయితే చేశాను. కానీ ఇంకా క్యారియర్ ఏం వద్దులే మధ్యాహ్నం ఇంటికి వస్తా అని చెప్పేస్తే ఒక సైడ్ అన్నంకి పెట్టేసి స్టవ్ పైన ఇంకా సామాన్లు ఉన్నవన్నీ ఉదయాన్నే కడిగేసాను అనమాట. ఇదిగోండి పచ్చడి. ఈ పచ్చడి ఉంటే చాలు మా చిన్నోడికి ఏం వద్దు, అంత ఇష్టంగా తింటాడు బాగా. వాళ్ళ డాడీ లాగా పిచ్చి అనమాట. పల్లీలు వేసి దంచాను, ఇవి బాగుంటుంది టేస్ట్ అనేసి. రెండు రోజులు ఉన్నా తింటారు ఇంకా, కానీ రెండు రోజులు రాదులేండి. ఇంక ఇదిగోండి ఇంక అందరు తినంగా కూడా ఇంత క్యాప్సికమ్ మిగిలింది. ఓన్లీ నాలుగే నాలుగు క్యాప్సికమ్, ఒక టమాటా, ఒక ఉల్లిగడ్డ వేసి చేశాను. ఇంత మిగిలిన పిల్లలు ఎవరు సరిగ్గా తినలేదు. మామూలుగా ఏదైనా వాళ్ళకి ఇష్టమైన కర్రీ అంటే చపాతీలు కూడా మిగలవు, తినేస్తారు. అది కొంచెం చపాతీలు మిగిలినాయి. పచ్చడి కోసం పచ్చిమిర్చి వేయించాను కదా, కారం అవుతాయి అనేసి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి తీసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంక అన్నం వండుకుంటూ బ్లౌజులు కుట్టేది ఉంటే కుడతా ఉన్నాను. నేను ఎవరికి కుట్టలేదు ఇంతవరకు. ఇంక ఇక్కడ మా చిన్న చెల్లివి నావి కుట్టుకుంటా ఉన్నాం అనమాట. ఇవి వచ్చేసి చిన్న చెల్లిదే బ్లౌజు. హ్యాండ్స్ అయితే పఫ్ పెట్టి కుట్టేస్తున్నాను ఇలాగా సింపుల్గానే. చిన్న చెల్లివి, పెద్ద చెల్లివి, అమ్మవి, నావి ఇలానే కుట్టుకుంటా ఉన్నాను. నేను కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను అనమాట. మిషన్ తెచ్చుకున్నాక ఏదో కుట్లు వేసుకోవడం కోసం అనేసి కొనిచ్చుకున్నాను. ఇంకా మిషనే ఉంది కదా, ఎందుకు ఖాళీగా ఉండాలి అనేసి నేను వీడియో యూట్యూబ్లలో చూసే నేర్చుకున్నాను బ్లౌజ్ కుట్టడం కూడా. ఇవన్నీ చెల్లివే అనమాట ఇప్పుడు కుట్టేవి. చాలా వరకు కూడా ఇప్పుడు కుట్టాను. ఒక వన్ ఇయర్ అవుతుంది కరెక్ట్ మిషన్ తీసుకొని. డిసెంబర్లో, లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఇలాంటప్పుడే తీసుకున్నాను. కరెక్ట్ వన్ ఇయర్ లోపు నేను బ్లౌజ్ కుట్టడము నేర్చేసుకున్నాను అనమాట. బ్లౌజులు మాత్రం బాగానే కుట్టుకుంటున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళవి కూడా ఒక ఇద్దరు కుట్టాను. అది ఊరికేనే లేండి, నేర్చుకుంటున్నాను కదా కుట్టిస్తాను ఇవ్వండి అనేసి కుట్టించాను అనమాట. బాగున్నాయని చెప్పారు వాళ్ళు కూడా. ఎవరివైతే ఇంతవరకు ఏం కుట్టలేదు నేను. ఇంక ఇంట్లో పనులు, పిల్లలు, ఇంకెక్కడవుతుంది. ఏమంటే నేర్చుకోవాలి, నా వరకు నేను కుట్టుకోవాలి, బయట కుట్టించుకోకుండా అనేసి నేను నేర్చుకున్నాను పట్టుబట్టి. ఇంట్రెస్ట్ ఉందంటే నేను ఏదైనా నేర్చుకోవాలి, ఏదైనా పని చేయాలి అనుకుంటే ఖచ్చితంగా సాధిస్తాను అనమాట. ఆ పని నేను చేసేదాకా వదలను. ఈ టైలరింగ్ కూడా ఇలానే నేర్చుకున్నాను. చాలా రోజులు ఇంట్రెస్ట్ ఉండే అనమాట నాకు.